ఫ్రెండ్స్ అందరికీ రథసప్తమి చేద్దాం అనుకుంటే పూలు లేవు అనుకునేటప్పటికి తెలిసిన వాళ్ళైతే చూడండి ఇన్ని పూలైతే ఇచ్చారు. చూస్తే అస్సలు మనసు ఆగట్లేదు. ఇన్ని పూలు మనకి ఒట్టిగా వచ్చాయంటే కొంటే ఇంత ఫ్రెష్ పువ్వులు దొరుకుతాయా? చెట్టులో తెంపినవి అప్పటికప్పుడు ఇచ్చారనమాట. చాలా సంతోషంగా ఉంది. మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఎన్ని పూలు మనకి చెట్లు లేకపోయినా కానీ ఇలా వచ్చాయంటే చాలా ఆనందం. మీకు కూడా ఇలా వస్తే కామెంట్ చేయండి ఎలా అనిపించింది అనేది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇన్ని పూలు చూసేసరికి అస్సలు మనసు ఆగలేదు. ఇవి ఏం చెయ్యాలి అని అయితే అనుకుంటున్నాను. అసలు ఏం చెయ్యకంటే ఇలానే ఉంచుకోవాలని అనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చాయి. మళ్ళీ చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఈ పువ్వుల్ని ఈ ద్వారానికి కట్టుకోవచ్చు. మళ్ళీ ఫోటోలకి వేద్దాం అనుకుంటే పెద్దగా ఉన్నాయి కదా, చూడండి ఎంత పెద్దగా అయితే ఉన్నాయో. నేను సంతోషంగా ఉంది కాబట్టే మీకు షేర్ చేస్తున్నాను. ఏమనుకోకండి నచ్చని వాళ్ళైతే. ఇవి ద్వారానికైతే పువ్వులు ఒక్కొక్కటి ఇలా మనము దండ కట్టుకుంటాము. ఫొటోస్కి అయితే కట్టలేం కదా, ఫోటోలు కట్టొచ్చు కానీ ఆగవు. అందుకని నేనైతే ఇవి చిన్న చిన్నగా కొన్ని ఒక 2-3 పూలు కనుక తుంచుకున్నామంటే దండ దేవునికి ఫోటోలకి అయిపోతుంది. రథసప్తమి చేద్దామనుకుంటే చామంతి పూలు తీసుకున్నాను, కొన్నాను. కానీ బంతి పూలు అయితే ఇలా ఒకేసారి వాళ్ళు ఇచ్చారు తెంపి. వాళ్ళకి చెట్లు బాగున్నాయి, తోట వేస్తారు, ఇలా అయితే ఇచ్చారు. నాకైతే చాలా ఆనందంగా ఉంది. అన్నీ ఈ రథసప్తమికి అయితే ఫ్రీయే ఉన్నాయి. చిక్కుడుకాయలతో అయితే రథం చేశాను, వీడియో అప్లోడ్ చేశాను చూడండి. అదేవిధంగా చిక్కుడు ఆకులు ఇవన్నీ ఎందుకు అనుకుంటున్నారా, వీటితో కూడా రథసప్తమి రోజు పని ఉందండి. చూడండి ఇవి కూడా ఫ్రీయే, అన్నీ చుట్టుపక్కల దొరికినవే. ఈసారి అయితే నేను రెడీ చేసుకున్నాను రథసప్తమికి. తులసి ఉండాలి కంపల్సరీ రథసప్తమి రోజు. జిల్లేడు ఆకులు, ఉత్తరేణి ఆకులు, రేగి ఆకులు, అదేవిధంగా చిక్కుడు ఆకులు. ఈ చిక్కుడు ఆకులు, జిల్లేడు ఆకులు, రేగి ఆకులు, ఉత్తరేణి ఆకులు వేసి మనము తలకు స్నానం చేసుకుంటాం కదా, స్నానం చేసే బకెట్లో అయితే ఏడేడు ఆకులు అయితే వేసుకొని స్నానం చేసుకోవాలి. ఈ ఏడేడు ఆకులు వేసుకొని స్నానం చేయడం వల్ల మనకి ఎలర్జీ ఏం రాకుండా మంచిగా అయితే ఉంటుందని అంటారు. అందుకని ఏడేడు ఆకులు అయితే వేసుకోవాలి. నాకు తెలిసే విధంగా అయితే నేను మీకు వీడియో చేస్తున్నాను. రథం అయితే చాలా అందంగా రెడీ చేశాను. అదేవిధంగా రేగిపళ్ళు కూడా ఇచ్చారండోయ్, రేగిపళ్ళు కూడా చెట్టువే, ఇవన్నీ ఫ్రీయే. చాలా సంతోషంగా ఉంది. చూడండి రథం కూడా చేశాను. రథం 7 చిక్కుడుకాయలతో అయితే రథం చేశాను. ఇది వీడియో చేశాను ఎలా చేయాలన్నది, చిన్న వీడియోనే, సింపుల్గా ఈజీగా ఎలా చేయాలన్నది అయితే చేశాను. తప్పకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి. దీని వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే బ్యాక్ వెళ్ళి చూడండి, ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే ఇవి కొన్ని ఒక 2-3 పూలే తుంచి దండ కడదాం అనుకుంటున్నాను. దండ ఎలా కట్టుకోవాలన్నది అయితే వీడియో చూడండి. వైట్ దారం తీసుకుంటున్నాను. రథసప్తమి రోజు పూజ చేసే వాళ్ళు ఇవన్నీ ఉండాలండి, ఉండి మనం పూజ చేసుకోవాలి.
రథసప్తమి రోజు చిక్కుడుకాయలతో రథం చేసుకోవాలి. అదేవిధంగా ప్రసాదం వండాలి, సూర్య నమస్కారాలు చేసుకోవాలి, సప్పిడి చేయాలి. అంటే పాలు పొంగించి పాలులో బెల్లం వేసి చెరుకుతో కలిపి ప్రసాదం అయితే చేస్తారు. సూర్యనారాయణ స్వామికి చాలా ఇష్టము వడపప్పు, పానకము అంటే చాలా ఇష్టము. ఇవన్నీ ప్రసాదంగా పెడతారు సూర్యనారాయణ స్వామికి. ఇప్పుడు రథం చేశాను కదా, రథం చుట్టూ ఇలా బంతి పువ్వులతో పెట్టి ఇలా దండ కూడా ఒకటి కడదామని అయితే రెడీ చేస్తున్నాను. కొంచెం ఒక పువ్వు రెండు పువ్వులు అయితే నాకు రథం చుట్టూ సరిపోతుందండి. చూడండి, దండ అయితే ఈ విధంగా పూలు అమ్మే వాళ్ళు కట్టే విధంగా అయితే కడుతున్నాను. ఇలా చూడండి, దారం పూలు ఇలా పెట్టి దారం ఇలా ఒక రౌండ్ చుట్టి ఈ రెండు వేలుతో ఇలా అని చూడండి, ఈ విధంగా అయితే దండ కట్టుకుంటే మనం పూలు అమ్మే వాళ్ళు కట్టేటట్టు దండ అయితే వస్తుంది. పూలు ఎప్పుడు తుంచి పూజ చేయకూడదు అంటారు, దండ కాబట్టి ఇలా అల్లుతున్నాను. డెకరేషన్ కోసం అని అల్లుతున్నాను. మనం పూజ దేవుడికి చేసేటప్పుడు కొంతమంది పూలు తుంచి ఇట్లా వేస్తారు కదా, అలా వేయకూడదు అంటారు. నాకు తెలిసింది కాబట్టి మీకు షేర్ చేసి చెప్తున్నాను. ఏమనుకోకండి, నేను సంతోషంగా తట్టుకోలేక మీకైతే ఈ వీడియో చేస్తున్నాను. చాలా బాగా అనిపించింది పూలన్నీ ఒకేసారి చూసేసరికి, అసలు అబ్బో ఆనందమే వేరు. ఇలా అయితే దండ కట్టుకోవాలి. చూడండి, ఒక్క పువ్వు ఇంత దండ అయ్యింది, దగ్గర దగ్గర జాన అయితే అయ్యింది. ఒక్క పువ్వు కడితే ఇంత దండ అయితే వచ్చింది. చాలా బాగుంది కదా. నేను ఈ పువ్వులు అందంగా ఉన్నాయి, మీరు కూడా చూస్తే బాగా ఇష్టపడతారనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ పువ్వులు కానీ రథం కానీ సూర్యనారాయణ స్వామి చెప్పే విధం కానీ మీకు కనుక నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఎల్లో కలరు పువ్వు తీసుకున్నా కదా, ఇప్పుడు రెడ్ ఆరెంజ్ కలర్ తీసుకొని రెండు రకాలుగా దండ కడదాం అనుకుంటున్నాను. చిన్న చిన్న ఫొటోస్కి ఇలా మనము పూజలు చేసిన రోజు వ్రతాలు చేసినప్పుడు ఇలాంటి పూలైనా బంతి పూలైనా కానీ ఇలా దండలు కట్టి అలంకరించుకుంటే అందంగా మన పూజ గది అయితే కనిపిస్తుంది. అందుకోసం ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎల్లో కలర్ తర్వాత ఈ ఆరెంజ్ కట్టాను కదా, ఇలా మనకి ఫోటోకి ఎంత దండ కావాలంటే అంత దండ కట్టుకోవచ్చు. చూడండి, చామంతి పూల దండలాగానే ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, ఇంత దండ అయితే నేను కట్టేసుకున్నాను. చూడండి, చాలా బాగుంది కదా. పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఇలా దండలు కట్టుకోవాలి. చామంతి పూలు కూడా తీసుకున్నాను. అన్నీ తాజాగా ఫ్రెష్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈసారి మా ఇంటి రథసప్తమి సూర్యనారాయణ స్వామి పూజ అయితే ఈ పూలతో చాలా అందంగా ఉంటుంది. చూసారు కదా. ఇప్పుడు రథం చుట్టూ ఈ దండ వేసుకోవడానికి అయితే నేను దండ కట్టాను.
సూర్యనారాయణ స్వామి ప్రతిమ ఇలా వేసుకొని రథం దానిపైన పెట్టి చుట్టూ దండ వేసుకోవాలి, సూర్యనారాయణ స్వామికి దండ వేసేటట్టు. తర్వాత మన ఇష్టం, మనకి నచ్చినట్టు పూజకు పూలు అలంకరించుకోవాలి. ప్రసాదాలు నైవేద్యాలతో సూర్యనారాయణ స్వామిని ఆరాధించుకోవాలి. చూశారు కదా, ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఇలా అయితే నేను సూర్యనారాయణ స్వామిని పూజించుకుంటాను. మీరు కూడా ఎలా చేస్తారనేది కామెంట్ అయితే చేయండి. పువ్వులు ఎక్కువ ఉన్నప్పుడు మనము ఎంత అందంగా అయినా రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.